నమస్తే అండి. నేను మీ దిలీప్‌ని. ఈరోజు మనకి జాతక చక్రం చూపించేటప్పుడు ఒక ఇన్సిడెంట్ జరిగింది. అంటే వాళ్ళది ఆ అబ్బాయిది కుంభరాశి అనమాట. అయితే ఈ కుంభరాశి అయినప్పుడు వాళ్ళు జాతక చక్రం చూపించి ఆ తల్లి పాపం చాలా బాధపడుతుంది. అంటే అబ్బాయి కోసం. ఏవండీ బాబు ఇంటర్మీడియేట్ ఫస్ట్ ఇయర్‌కొచ్చాడు. అసలు ఒక 6 మంత్స్, 7 మంత్స్ కాలేజీకి చక్కగానే వెళ్ళాడు. అక్కడి నుంచి కూడా కాలేజీకి వెళ్ళడం మానేశాడు. ఏవేనంటే తండ్రి మీద అరవడం. అంటే ముందు ముందుగా మా మీద అరవడం, చిరాకు, కోపం విపరీతంగా పెంచేసుకుంటున్నాడు. లేదంటే ఉదయం వెళ్ళిపోయి మేమేదైనా గొడవ పెట్టి గట్టిగా కాలేజీకి పంపించామంటే ఉదయం వెళ్ళిపోవడం, రాత్రి దాకా కూడా ఇంటికి రాకపోవడం అనేది చేస్తున్నాడు. మరి లేక లేక జన్మించాడు బాబు. అంటే పెళ్ళైన తర్వాత చాలా సంవత్సరాలు సుమారు 7, 8 సంవత్సరాలు కూడా మాకు పిల్లలు లేకపోతే, తర్వాత ఆ భగవంతుడి దయ వల్ల మాకు 7, 8 సంవత్సరాల తర్వాత బాబు జన్మించాడండి. మరి జాతక చక్రం చూసాము, అంతా కూడా చక్కగా ఉంది. అంటే పిల్లల తాలూకుది అంటే కొన్ని విషయాలు మనం ఈ ఈ వీడియో ద్వారా తెలియజేయడం ఏంటంటే, మనకి జాతక చక్రంలో అన్నీ కూడా చక్కగా ఉన్నప్పటికీ కూడా మనం స్నేహితులతోటి ఎవరితో తిరుగుతున్నాము? అలాగే మనం చేసేటువంటి పనులు ఎలాంటివి ఉంటున్నాయి? మనం కాలేజ్‌కెళ్ళిన తర్వాత మన జీవితాన్ని మనకున్నటువంటి గోల్ ఏంటి? అనేది ఇప్పుడున్నటువంటి యువత ఎవరైతే ఉన్నారో అది గ్రహించలేకపోవడం. అలాగే తల్లిదండ్రులు ఎంత ప్రేమ పెంచుకుంటున్నారు పిల్లల మీద. అలాగే ఆ పిల్లలు పాడైపోతుంటే ఆ తల్లిదండ్రులు పడ్డటువంటి బాధ అవ్వచ్చు. అది చాలా ఎక్కువగా ఉంటుంటది. మనం ఈ అబ్బాయి జాతక చక్రంలో చూసినప్పుడు అసలు రాహు అనేది చాలా నీచ స్థానంలో ఉండడం. ఏమాత్రం కూడా ఆ కుంభరాశి ఆ అబ్బాయిది జాతక చక్రం అంతా చూసిన తర్వాత రాహు తాలూకా ప్రభావం వల్ల అసలు తనకంత మాయ అన్నమాట. అంటే తను ఎవరైతే తనకి ఎక్కువగా స్నేహంతో ఉంటాడో తను ఏం చెబితే అది చెయ్యడు. తను సినిమాలకి తీసుకెళ్తే సినిమాలకెళ్ళిపోవడం, లేదంటే మందు వ్యసనాలకి, అలాగే సిగరెట్లు ఇలాగా ఎవరైతే కొంచెం డబ్బు ఖర్చు పెడుతుంటారో అలాంటి వాళ్ళని క్యాచ్ చేయడం, అలాగే వాళ్ళని పట్టుకోవడం, వాళ్ళు కొంచెం డబ్బున్నది పర్వాలేదు ఈయన్ని పట్టుకుంటే మనకి ఈరోజు, ఈ వారం అలా గడిచిపోతది అనుకున్న వాడిని బాగా చదువుతున్నటువంటి విద్యార్థిని. ఎందుకంటే వాళ్ళు అంత కొంచెం బాగా వెల్ సెటిల్డ్ అండి వాళ్ళ ఫ్యామిలీ. డబ్బుకి ఏమాత్రం కూడా లోటు లేదు. చాలా చక్కగా బాబుని మంచి ఎడ్యుకేషన్ చదివించారు. చాలా అద్భుతంగా చదివించారు. 10th కూడా మంచి మార్కులొచ్చాయి. అన్నీ కూడా 98లు, 97లు అన్నీ కూడా చాలా చక్కగా వచ్చే మార్కులు. అలాగే ఇంటర్‌లో జాయిన్ అయిన దగ్గర నుంచి కూడా తనలో ఉన్నటువంటి మార్పు అనేది చాలా ఎక్కువగా వచ్చింది. అంటే ఎప్పుడైతే మనకి రాహు తాలూకా ప్రభావం అనేది కొంచెం నీచ స్థితిలో ఉండేటప్పుడు, మనం ఏం చేస్తున్నాం అనేది కూడా మనకు తెలీదండి. అంత మాయలాగా ఏర్పడిపోతుంటారు పిల్లల్లోని. అలాంటప్పుడు దురలవాట్లకు లోనైపోతుంటారు. మంచి ఎవరైతే చెప్తారో వాళ్ళని వీళ్ళు శత్రువులుగా చూడడం అనేది కూడా ఎక్కువగా జరుగుతా ఉంటుంటది. అలాగే తన్ని నా ముందు కూర్చోబెట్టినప్పుడు కూడా ఆళ్ళ అమ్మగారు తనని ఎందుకు తీసుకొచ్చారు ఇక్కడికని చెప్పి చిరాకు చిరాకు పడిపోతుండడం, ఆ తల్లిని కూడా దూషిస్తుండడం, నాకు అర్జెంట్‌గా పనున్నదంటడం. అది ఆ రోజు ఆదివారం అయినప్పటికీ కూడా నాకు పనున్నది, కాలేజీలోని ఏదో వర్క్ ఉన్నది, నేను వెళ్ళిపోతానంటే, మరి ఈరోజు సండే కదా అన్నా సరే చాలా కోపం అయిపోతుంటాడు. ఒక్క నిమిషం, ఒక 10 నిమిషాలు కూడా కూర్చోడానికి తనకి అసలు నిలబడ్డానికి కూడా, మాట్లాడడానికి కూడా అసలు ఉండటం లేదండి. మరి ఏంటి ఈ ప్రభావం అంతా చూసుకుంటే రాహు తాలూకా ప్రభావం మరి ఏంటి గురువుగారు మరి ఏం చేయాలంటే, మనం ఇప్పుడున్నటువంటి ఇప్పుడు తనకి మనం ఏదైనా సరే పూజలు ఇలాంటివి మీరు ఎన్ని పూజలైనా చేయించండి, మా అబ్బాయి కొంచెం మా మాట వినేటట్టు చేయించండి. లేదంటే ఏవైనా సరే మాకు జపాలు చెప్తారా? లేదంటే పూజలు చేయిస్తారా? ఎంత డబ్బైనా ఖర్చు పెడతామంటే, ఇవి పూజల ద్వారానో, లేదంటే మనం ఏదైనా జపాల ద్వారా చేయించడం, లేదంటే గుళ్ళకి తీసుకెళ్ళి, లేదంటే అభిషేకాలు చేయించడం ద్వారానో చేయించినా సరే వెంటనే ఈ అబ్బాయిలో మార్పొస్తుందా? అనేది కూడా ఒక క్వెషన్ మార్కే. ఎందుకంటే కొన్ని కొన్ని సార్లు రాహు తాలూకా మాయ ఉండేటప్పుడు మనం ఎన్ని చేసినా సరే అవతల వాళ్ళు అసలు మన మాట వినే పరిస్థితి ఉండదు. అలాగే ఇదే విషయం పెద్దవాళ్ళైతే మ్యారేజ్ అయినటువంటి వాళ్ళు కూడానా ఈ వైఫ్ అండ్ హస్బెండ్ రిలేషన్‌షిప్‌లో కూడా పెద్ద పెద్ద గొడవలయిపోతుండడం. అంటే భార్య భర్తలు భార్య అంటే ఇష్టపడకలేకపోవడం, అలాగే వేరే స్త్రీకి వ్యామోహంతోటి తనకి దగ్గర అవ్వడం, ఇలాంటివి కూడా చాలా ఎక్కువగా జరుగుతా ఉంటుంటాయి. లాస్ట్‌కి చివరికి అవును భార్య నాకు దిక్కయ్యిందనేటువంటి పరిస్థితి వస్తుంది. అప్పటికే ఇద్దరి మధ్య ఉన్నటువంటి ప్రేమ, అభిమానం ఇవన్నీ పిల్లల మధ్యన తల్లిదండ్రులు తండ్రికి ఉన్నటువంటి దూరం పెరిగిపోతుండడం, ఇవన్నీ కూడా చాలా అంటే మన లైఫ్ అనేది సగం పాడైపోతుంటదండి. అలాగే మరి ఈ అబ్బాయి జీవితంలో కూడా మనం చూసుకున్నట్లయితే మాత్రం చాలా త్వరగా రావడంతోటి మనం చాలా అంటే మనం ఏమీ లేదు అబ్బాయిలో మార్పు రావాలి అనుకున్నట్లయితే మాత్రం అది ఒక్క శ్రీరాముడి యొక్క ప్రేమతోటే. అదే ఆ భగవంతుడి యొక్క శ్రీరాముడి యొక్క ఆశీర్వాదం ఉంటేనే తప్ప కుంభరాశిలోని ఎవరైతే ఎంత అల్లరి చేస్తుంటారో, తల్లిదండ్రుల యొక్క మాటలు వినకుండా, లేదంటే వివిధ రూపాల్లోని వాళ్ళు డబ్బులని విపరీతంగా తల్లిదండ్రులు తెలియకుండా దొంగతనం చేసి ఖర్చు పెడుతుండడం, తల్లిదండ్రులను ఎదిరించడం, గొడవలు తెస్తుండడం, ఇతరులను అకారణంగా దూషిస్తుండడం, నోట్లోంచి బూతులు తప్ప మంచి అనేది రాకుండా విపరీతంగా విచ్చలవిడిగా తిరుగుతుండడం, మద్యపానానికి, సిగరెట్లకి ఇంకా రకరకాలైనటువంటి దురలవాట్లు అన్నీ కూడా నేర్చుకుంటుండడం. మనం చెప్పినా సరే ఒక్కోసారి మన మీద కూడా చెయ్యెత్తేటువంటి పరిస్థితులు కూడా వచ్చే అవకాశం ఉంటుంది. మరి వీటన్నిటికీ కూడా ఆ శ్రీరాముడి యొక్క ఆశీర్వాదం ఉంటే వీటి నుంచి మనం బయటపడగలము. ఇలా విన్నప్పుడు ఆవిడ కూడా చాలా ఆశ్చర్యంగా చూసింది. ఏంటండి మరి మీరు ఏదైనా సరే పెద్ద ఈ యాగమా లేదా యజ్ఞమో ఏదో చేయిస్తారేమో, ఒక 50,000 అయినా లక్షైనా ఖర్చయినా పర్వాలేదు, తనలో మార్పొచ్చేస్తదేమో అనుకున్నాం. మీరు చూస్తేనేమొచ్చి ఆ శ్రీరాముడే మారుస్తాడంటున్నారు. మరి ఆ గుడికి వెళ్ళమంటున్నారు. ప్రతిరోజు కూడా ఆ గుడికి తీసుకెళ్ళి ఆ శ్రీరాముడు గుడికి తీసుకెళ్ళిపోయి ఒక 5 నిమిషాలు, 10 నిమిషాలు కూర్చోబెట్టండి. మనం చెప్పేది కూడా అదేనండి. శ్రీరాముడు మనకి ప్రతి వీధిలో కూడా ఒక శ్రీరాముడు గుడి ఉంది. ఆ అబ్బాయిని ఒక రోజుకి ఒక 5 నిమిషాలు, ఒక రోజుకి 5 నిమిషాలు తనకి ఏదో ఒకటి చెప్పి, నీకు డబ్బులిస్తాను, నీకు ఈరోజు ఖర్చులకే కదా కావాల్సిన, ఒక 5 నిమిషాలు శ్రీరాముడి గుడికి రా. అక్కడ కూర్చో. ఒక 10 సార్లు, 15 సార్లు, 20 సార్లు శ్రీరామ, శ్రీరామ, శ్రీరామ అని ఒక నామాన్ని జపించు. అంటే ఆ అబ్బాయి మొదటి రోజు రాలేదు. రెండవ రోజు తనకేదో కొంచెం డబ్బులు అవసరం వచ్చి, అమ్మ నేను గుడికొస్తాను, నాకిస్తారు కదా అంటే, ఇస్తాను పద బాబు అంటే, ఒక 10 నిమిషాలు కూర్చున్నాడట ప్రశాంతంగా. శ్రీరామ, శ్రీరామ, శ్రీరామ అని చెప్పి జపం చేసాడట. మళ్ళీ రెండవ రోజు, అమ్మ ఈరోజు గుడికి వెళ్దామమ్మా నాకు డబ్బులు ఇస్తానన్నారు కదంటే, రెండంటే మరుసటి రోజు ఒక 10 నిమిషాలు కూర్చున్నాడు. మూడవ రోజు ఒక 20 నిమిషాలు, అలాగే నాలుగవ రోజు ఒక అరగంట. ఇలా రోజు రోజు మారుతున్న రోజు, రోజు రోజు మారుతున్న రోజు, రోజు రోజు మారుతున్న రోజు కూడా అలాగా 40 నిమిషాలు, గంట సేపు కూడా కూర్చోవడం మొదలుపెట్టాడట. ఆ తల్లి వెళ్ళిపోదామా అంటే ఇక్కడ కొంచెం ప్రశాంతంగా ఉందమ్మా, ఇంకో 10 నిమిషాలు కూర్చొని వెళ్ళిపోదాంలే. అంటే ఆ మార్పనేది ఆ భగవంతుడు ఆటోమేటిక్‌గా తన బిడ్డల్లోనే ఉన్నటువంటి మార్పుని భగవంతుడు చాలా చక్కగా మారుస్తాడండి. తన బిడ్డలను మార్పు చేయడానికి ఆ శ్రీరాముడి గుడికి అందుకే నేను ప్రతి ఒక్కరికి చెప్తుంటాను. మనకి ఏ మనశ్శాంతి లేకపోయినా సరే, మనకి ఎలాంటి చిక్కులున్నా, ఇబ్బందులున్నా, బాధలున్నా, ఏదైనా కష్టమైనటువంటి పనికి మనం బయటికి వెళ్తున్నాం, ఆ పని అవుతాదో అవ్వదో, ఒక్కసారి మనసులోని శ్రీరామ తండ్రి అని ఒక్కసారి మనసులో మీరు అనుకుని, మీరు ఆ పనిని గాని మొదలుపెట్టినట్లయితే మాత్రం, ఆ పనైతే మాత్రం విజ్ఞంగా చాలా చక్కగా మనకు ఆ పని జరుగుతుంటదండి. అలాగే మనకి ఈ అబ్బాయిలో ఉన్నటువంటి మార్పు ఎప్పుడైతే డబ్బులిస్తేనే నేను గుడికొస్తాను అన్నవాడు అలా నెమ్మ నెమ్మదిగా మార్పనేది జరగడం. అలాగే అక్కడే ఉన్నటువంటి పుస్తకం తీసుకొని ఆ పంతులు గారు ఇచ్చినటువంటి పుస్తకంలోని రోజు కూడా శ్రీరామ, శ్రీరామ, శ్రీరామ అని రాస్తూ ఉండడం. అలాగ నెల, 2 నెలలు, 3 నెలల్లోనే తనలోని చాలా అద్భుతమైనటువంటి మార్పొచ్చిందటండి. ప్రతిరోజు కూడా బొట్టు పెట్టుకొని కాలేజ్‌కి వెళ్తున్నాడు. అప్పటిదాకా ఉన్నటువంటి ఫ్రెండ్స్ కూడా ఇంకా ఈడికి మనలో మార్పు రావటం లేదు. తినడం దానికి మనకి డబ్బులు రావని చెప్పి తినని వదిలేయడం. అలాగే తిను ఎడ్యుకేషన్ మీద ఎక్కువగా ఫోకస్ పెట్టడం. తను ప్రతిరోజు కూడా ఇంక క్రమం తప్పకుండా కూడా ఇంక తల్లి తోడు లేకపోయినా సరే ఇంక ప్రతిరోజు కూడా గుడికి వెళ్ళడం, దర్శనం చేసుకోవడం, సాయంత్రం ఖాళీగా ఉంటే ఒక అరగంట గుడికి వెళ్ళడం. అలా రోజు రోజు, రోజు రోజు, రోజు రోజు ఆ శ్రీరాముని యొక్క భక్తునిగా మారిపోయి మొన్న రిజల్ట్‌లో మనం చూసుకున్నట్లయితే ఫస్ట్ ఇయర్‌లోని చాలా అద్భుతమైనటువంటి మార్కులొచ్చాయి. ఎలా అయితే మళ్ళీ 10థ్‌లోని తనకి మార్కులు ఎలాగైతే వచ్చాయో, మళ్ళీ మనకి ఈ ఇంటర్ ఫస్ట్ ఇయర్‌లో కూడా మంచి పర్సెంటేజ్ తోటి మార్కులు రావడం అనేది కూడా జరిగిందండి. అంటే ఇంకా ఈ ఎడ్యుకేషన్ పరంగా అప్పటిదాకా ఇంకా పాడైపోతాడు, మా మాట వినడు అనేసరికల్లా తన తల్లిదండ్రుల మీద ఇప్పుడు చూపిస్తున్నటువంటి ప్రేమ అవ్వచ్చు. ఇప్పటికి కూడా అమ్మ ఆ రోజు డ్యాడీ మీద నేను చెయ్యెత్తాను కదా! చాలా తప్పు చేశాను కదమ్మా అని అప్పుడప్పుడు బాధపడుతుండడం. ఇలా తను ఆధ్యాత్మిక అంటే ఎప్పుడైనా సరే ఒక మనిషిలో మార్పు రావాలంటే లక్షల రూపాయలు ఖర్చు పెట్టి మన యజ్ఞాలు చేయించేసామో, లేదంటే హోమాలు చేయించేసామో అంటే రాదండి. మనలోని ఉన్నటువంటి మార్పనేది ఆ భగవంతుడి యొక్క ఆధ్యాత్మికమైనటువంటి కేంద్రం ఏదైతే ఉందో, ఆ గుడికి మనం వెళ్ళి ప్రతిరోజు కూడా వెళ్ళి, మనం మనలో ఉన్నటువంటి మార్పు అంటే చెడు మార్పుని తీసివేసి మంచి మార్పుగా మనం ఏ రోజైతే మొదలు పెడుతుంటామో, ఆ రోజు నుంచి కూడా మన జీవితంలో ప్రతీదీ కూడా అద్భుతాలే జరుగుతా ఉంటాయండి. అలాగే ఇంకా మరిన్ని మంచి మంచి విషయాలు తెలుసుకుందాం. అలాగే మన జీవితంలో జరిగిన అనేక రకమైన సంఘటనలు, అలాగే కుంభరాశి కోసం కూడా మనం చాలా చక్కగా అంటే మే 20వ తారీఖు నుంచి కూడా కుంభరాశి వారికి చాలా రకాలుగా మంచనేది జరగబోతుంది. పిల్లల ఎడ్యుకేషన్ పరంగా అవ్వచ్చు, అలాగే ఉద్యోగ అవకాశాలు, అలాగే వివాహ సంబంధాలనేవి మంచిగా జరగడం, అలాగే సంబంధాలు కుదిరి మ్యారేజ్ సంబంధాలనేవి సెట్ అవ్వడం. అలాగే ఆరోగ్యం అనేది బావుండడం. ఇలా చక్కగా చాలా అద్భుతమైనటువంటి వీడియోలు అంటే వీళ్ళకన్నీ కూడా చాలా మంచనేది జరగబోతుంది. అందుకే వీళ్ళ కోసం చాలా చక్కగా కూడా చెప్పడం జరుగుతుంది. మరిన్ని మంచి మంచి విషయాలు తెలుసుకుందాం. Please subscribe my channel. మీ దిలీప్. ఉంటానండి.